మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పధకం కరోనా కష్టకాలంలో గ్రామీణ పేద ప్రజలకు వరంలా మారింది. పనులు లేక ఖాళీగా ఉన్న సమయంలో ఆర్థికంగా కొండంత అండగా నిలిచింది. జగిత్యాల జిల్లాలో కొనసాగుతున్న ఉపాధి హామీ పథకంపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామీణ కూలీలకు వరంలా మారింది. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామంలో ఉపాధి హామీ పథకం కింద చెరువుల పునరుద్ధరణ, కాలువలు తీయడం, ఇంకుడు గుంతలు, శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు, మంకీ ఫుడ్ కోర్ట్ వంటి పనులు కూలీలకు ఉపాధి కల్పిస్తున్నాయి. కూలీలు జాతీయ ఉపాధి హామీ పథకంలో చేరి వంద రోజుల పని దినాలు పొందుతూ ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు.
ఈ కరోనా చేయబట్టి మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మంచిగా ఇప్పుడు పని చేసుకుంటున్నాం. ఇదే పని చెట్లు తవ్వుకునుడు, గుడ్డలు చేసుడు, కాలువలు చేసుడు, ఇవన్నీ చేసుడు, మళ్ళీ చెట్లు చచ్చిపోయి చెట్లు పెట్టుడు, ఇదే పని, నీళ్ళు కొట్టుడు, ఇదే పని చేస్తాం మేము. ఇక వేరే పని లేనే లేదు మాకు.
కథలాపూర్ మండలంలో లక్షా ఎనభై తొమ్మిది వేల పని గంటలు కల్పించామని ఎంపీడీఓ నవీన్ కుమార్ తెలిపారు. కరోనా సమయంలో కాలువలు తీయడం, పల్లె ప్రకృతి వనాలు, మంకీ ఫుడ్ కోర్టులలో పనులు కల్పిస్తున్నామని చెప్పారు. ఐదు వందల డెబ్బై నాలుగు మంది వలస కూలీలకు జాబ్ కార్డులను ఇచ్చి పని కల్పించామని తెలిపారు. పనులకు వచ్చే వారికి కరోనా వైరస్పై అవగాహన కల్పించి పనులు చేయిస్తున్నామని పేర్కొన్నారు. కరోనా వల్ల గ్రామీణ కూలీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అయితే ఉపాధి హామీ పథకం వారికి అండగా నిలిచిందని గ్రామ సర్పంచ్ గాండ్ల వీణా చెప్పారు.
ఎప్పుడైతే మనకు వలసలు అధికమయ్యాయో, బొంబాయి కావచ్చు లేదా వివిధ రాష్ట్రాల నుంచి మన కూలీలు మన ప్రాంతానికి రావడం వల్ల వాళ్ళకి జాబ్ కార్డ్స్ లేనటువంటి సందర్భంలో ప్రతి విలేజ్ వారిగా సెక్రటరీల సహాయంతో మేము జాబ్ కార్డ్స్ కూడా విత్ ఇన్ టూ డేస్లో వాళ్ళకి ఇవ్వటం, పనులు కల్పించడం కూడా మేము చేసినటువంటి ఒక సంతృప్తి ఇచ్చినటువంటి పనిగా చెప్పుకోవచ్చు. మా ఉపాధి సిబ్బందిని ప్రత్యేకంగా ఏపీఓ కావచ్చు, టీఎల్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించాల్సినటువంటి అవసరత కూడా ఉంది.
కరోనా టైంలో ఖాళీగా ఉండే పిల్లలకు, కాలేజీ పిల్లలకు ఉపాధి పని కల్పించినాం. ముంబై, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కరోనా టైంలో పని లేక ఉంటే కార్డులు ఇచ్చినాం, పని కల్పించినాం.
కరోనా కష్టకాలంలో కూలీ పనులు లేక ఇబ్బంది పడితే జాతీయ ఉపాధి హామీ పథకం తమను ఆదుకుందని కూలీలు తెలిపారు. ఇప్పుడున్న పరిస్థితిలో వంద రోజుల కంటే ఎక్కువ రోజులు ఉపాధి కల్పించాలని కోరారు.
మాకు పని లేదు, ఈ పని మీదనే బతుకుడు ఉన్నది. ఎట్లా చేసి మాకు ఈ పనిలే ఉంచుండ్రు సారు. ఇక మాకు వ్యవసాయం లేదు, ఏం లేదు. ఈ అన్ని పనులు అయిపోయినాయని ఇంటికాడ ఉంచితే ఎట్లా బతుకుడు మేము? మాకు ఇక ఎప్పుడు ఇదే ఉంచు. వంద రోజులు అయిపోయినాక మేము ఏం చేసుకొని బతుకుడు? ఇదే పని మీద ఉంచు.
కరోనా లాక్డౌన్ సమయంలో పనులు కోల్పోయి సొంత ఊర్లకు పయనమైన వలస కూలీలకు జాతీయ ఉపాధి హామీ పథకం ఆసరాగా నిలిచింది. వారికి పనిని కల్పించి ఆర్థిక భరోసా ఇచ్చింది. Bureau report, Doordarshan news.